నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ స్థానంలో ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు మొట్టమొదట గెలుపొందిన స్థానం. 83లో ముప్పవరపు వెంకయ్యనాయుడు నెల్లూరు జిల్లా ఉదయగిరి నుంచే గెలుపొందారు. తదనుగుణంగా కొంతకాలంగా కాంగ్రెస్, టీడీపీలు గెలుపొందుతూ వచ్చాయి. ఈ నేపథ్యంలో వైసీపీ ఆవిర్భావం నుంచి ఉదయగిరి కోట వైసీపీకి కంచు కోటగా ఉంది. ఈ నేపథ్యంలో ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్న మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ నుంచి గెలుపొంది చివరి నిమిషంలో పార్టీ ఫిరాయించారు. ఆయన పార్టీ ఫిరాయించిన నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన సోదరుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డిని వైసీపీ నుంచి ఉదయగిరి అభ్యర్థిగా రంగంలోకి దించారు. ఈ నేపథ్యంలోనే ఎంతో కాలంగా టీడీపీలో ఉంటున్న కాకర్ల సురేష్, ఎంతో కాలంగా టీడీపీ ఎమ్మెల్యేగా కొనసాగిన బొల్లినేని రామారావు కాదని ఎన్ఆర్ఐ కాకర్ల సురేష్కు ఈ టికెట్ టీడీపీ ఇచ్చింది. గత రెండేళ్లుగా కాకర్ల సురేష్ ఈడ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో ఆయన పోటీకి పోటా పోటీ జరిగింది. ఎటుకేలకు మొదటి దశలోనే కాకర్ల సురేష్ను ఉదయగిరి అభ్యర్థిగా మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇక్కడ ఫైట్ హోరాహోరీగా జరిగింది. కాకర్ల సురేష్, మేకపాటి రాజగోపాల్ రెడ్డి మధ్య ఈ పోటీ జరిగింది. అయితే మేకపాటి రాజగోపాల్ రెడ్డి తనయుడు మేకపాటి అభినయ్ రెడ్డి ఈ నియోజకవర్గంలో గట్టి పాగా వేశారు. అభినయ్ రెడ్డితో పాటు మేకపాటి వర్గీయులంతా మేకపాటి వర్గానికి అండగా నిలబడ్డారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డి 2024లో జరిగిన ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్లో మేకపాటి రాజగోపాల్ రెడ్డి ముందంజలో ఉన్నారు. కాకర్ల సురేష్ వెనకబడ్డారు, రాజగోపాల్ రెడ్డి ముందంజలో ఉన్నారు. వీరిద్దరికి 3% మాత్రమే వేరియేషన్ ఉంది. కాకర్ల సురేష్కి జరిగిన ఎన్నికల్లో 47% జై కొట్టగా రాజగోపాల్ రెడ్డికి 53% ఉదయగిరి ప్రజలు ఢీకొట్టారు. దీనికి తోడు గ్రామీణ ప్రాంతాలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తోడుగాను నీడగాను అండగాను ఉంటున్నాయి. భారీ ఎత్తున మహిళా ఓటింగ్ జరిగింది. అనేక మంది మహిళలు జగన్కు మద్దతు తెలిపిన నేపథ్యంలో ఉదయగిరి ప్రాంతం అంతా గ్రామీణ ప్రాంతం కావడం వల్ల మేకపాటి రాజగోపాల్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయని ఎగ్జిట్ పోల్ సర్వేలో తేలింది. ఈ ఎగ్జిట్ పోల్ సర్వే వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో అత్యధికంగా ఓటర్లు తమ ఓటు హక్కు నమోదు చేసుకున్నారు. 81.72% ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉదయగిరి నియోజకవర్గం మొత్తం ఓటర్ల సంఖ్య 2,41,677. ఓట్లు వేసిన వారి సంఖ్య 1,97,970. ఇలా ఓటు హక్కు వినియోగించుకున్నారు. దీనిలో అధిక శాతం మంది మహిళలే ఓటు హక్కు వినియోగించుకోవడంతో ఇక్కడ మేకపాటి రాజగోపాల్ రెడ్డి విజయం తథ్యంగా కనిపిస్తుంది. తండ్రి కొడుకు ఒకవైపు అభినయ్ రెడ్డి, మరోవైపు రాజగోపాల్ రెడ్డి, వీరిద్దరూ పోటాపోటీగా వైసీపీ నుంచి ప్రచారం చేశారు. ఈ ప్రచారంలో అనేక ప్లస్ పాయింట్లు వీరికి దక్కాయి. అనేక మంది వీరి వైపు నిలబడ్డారు. దీంతో రాజగోపాల్ రెడ్డి విజయం తథ్యంగా భావించవచ్చు.